నాయకులకు మీరు నిజంగా మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ పార్టీ పెట్టినప్పటి నుంచి గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఒంటరిగా పోరాడుతున్నారు. ప్రజల్ని ప్రజలు నన్ను చూసి ఓట్లు వేయండి అని అంటున్నారు. ప్రజలు కూడా అదేవిధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించారు. దేవుడి ఆశీస్సులు కూడా ఉన్నాయి అన్నగారికి. కానీ మీరు మాత్రం ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా ఒంటరిగా వచ్చారా? ఎవరి మీద ఆ పార్టీని ఈ పార్టీని పొత్తు పెట్టుకోవడానికి తహతహలాడుతూ ఎలక్షన్ ముందు మాత్రం ఆ అందరు పొత్తులతోనే మీరు వస్తారు. ఒంటరిగా రారే, ఎందుకు రారు మీరు? ఒంటరిగా వస్తే మీకు మీకు అంత సీన్ లేదు కాబట్టి ఒంటరిగా రారు మీరు. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా మీకు ఆ కెపాసిటీ ఉంది ప్రజల్లో, తెలుగుదేశం కావచ్చు, ఎవరైనా జనసేన కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, ఒంటరిగా రండి. ఎందుకు రావట్లే మీరు అంటే మీకు ఇక్కడ ప్రజల్లో మీకు అంత ఓటు శాతం లేదు కాబట్టి అందరి పొత్తులతోనూ మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వారికి మీదికి దండయాత్ర చేయడానికి మీరు ప్రయత్నం చేస్తారు. కాబట్టి అది కూడా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు అంతా. ఏదైతే వైఎస్ఆర్ ఫ్యామిలీ అంటే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా మాట చెప్పి ఆ మాట కట్టుబడి సెంట్రల్ను కూడా వాళ్ళని తల వంచి కూడా ఎన్నో మనకి ఇక్కడ సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు, ఈరోజు ప్రపంచానికి అది ఒక ఒక బాట వేశారు. ఆ ఆరోగ్యశ్రీ అంటేనే ఆంధ్రప్రదేశ్ అబ్బాని అనే విధంగా ఒక సో ఒక మంచి సంక్షేమ పథకం తీసుకొచ్చారు. వన్ not eight కూడా దేశంలో ఎక్కలేని విధంగా వన్ నాట్ ఎయిట్ తీసుకొచ్చారు. అట్లా ఒక నాయకుడు అంటే ఖచ్చితంగా ఆ సంక్షేమ పథకం ప్రవేశపెట్టినారంటే ఖచ్చితంగా అది అందరికి కూడా ఎప్పుడు ఆయన చనిపోయినా కూడా తలుచుకోవాలి. అలాంటి సంక్షేమ పథకాలు తీసుకురావాలి. ఈయన చెప్పాడు చంద్రబాబు నాయుడు ఆరు వందల హామీలు ఇచ్చాడు. ఆయన హామీలు లాస్ట్కి మీడియాలో కూడా తీసేసాడు ఆయన. ఆ హామీలు కూడా మీడియాలో కూడా తీసేశాడు ఆయన. అంటే ఎక్కడ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా మీడియాలో ఉండకూడదు అని చెప్పి అది కూడా తీసేశాడు. కాబట్టి ఇలాంటి నాయకుడు ఇప్పుడు మళ్ళా వాళ్ళ కుమారుడు వస్తున్నారు, అదేవిధంగా వాళ్ళ దత్తపుత్రుడు వస్తున్నారు. ఈయన వాళ్ళ యువగళమని ఫెయిల్యూర్ అయ్యేసరికి ఎంబడి వాళ్ళ నాయన కూడా మళ్ళీ కొన్ని రోజులు మీటింగ్లు పెట్టడం మానేసినాడు. మళ్ళీ ఈ మధ్యకాలంలో మీటింగ్లు పెడుతున్నాడు. ఆ మీటింగ్లు పెడుతున్నారు కరెక్టే, ప్రజల మధ్యకు వచ్చి మీటింగ్లు పెడుతున్నారు. మీటింగ్లు పెట్టి ఏం మాట్లాడుతున్నారు మీరు? వాళ్ళ కొడుకు కావచ్చు, దత్తపుత్రుడు కావచ్చు, అదేవిధంగా ఈయన కావచ్చు, జనసేన పార్టీ అధ్యక్షుడు కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు కావచ్చు.